కాకినాడ నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ పనులను మంగళవారం అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ ప్రత్యక్షంగా పరిశీలించారు. భానుగుడి, రేచర్లపేట, దుమ్ములపేట, రాజు గృహకల్ప సముదాయం సహా పలు ప్రాంతాల్లో పారిశుద్ధ్య పరిస్థితులను ఆయన సమీక్షించారు. దుమ్ములపేట రైల్వే గేట్ వద్ద ప్రధాన డ్రైనేజీ అవుట్లెట్లను పరిశీలించిన అదనపు కమిషనర్ చెత్తను తక్షణమే తొలగించాలని శానిటేషన్ ఇన్స్పెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. అవుట్లెట్ వద్ద పేరుకుపోయే చెత్తను ప్రతి 2 రోజులకు ఒకసారి తప్పనిసరిగా తొలగించాలంటూ సూచించారు. దుమ్ములపేట ప్రాంతంలో వాటర్ పైప్లైన్ లీకేజ్ సమస్యను గుర్తించిన సుధాకర్ వెంటనే మరమ్మతు పనులను చేపట్టాలని వాటర్ వర్క్స్ అధికారులను ఆదేశించారు. ప్రజలకు ఇబ్బందులు రాకుండా పారిశుద్ధ్య, నీటి సరఫరా వ్యవస్థ నిర్వహణలో అలసత్వం ఉండకూడదని స్పష్టం చేశారు. అదనపు commissioner, health officer doctor Prithvi Charan, sanitation inspector Radhakrishna తదితర అధికారులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
దుమ్ములపేట మున్సిపల్ స్కూల్ దగ్గర ఉన్నామమ్మా. ఇక్కడ వాటర్ లీక్ అయింది, ఒకసారి వచ్చేయండి. ఇక్కడ దుమ్ములపేట మున్సిపల్ స్కూల్ ఉంది, అక్కడికి వచ్చేయండి.
ప్రతిసారి గిదవుతుంది కదండి. సో దాని కింద ఎట్లా అవుతుంది? మనం ఇది లాగుతూ ఉంటే వస్తాయా వెనక్కి?
వాటర్ లేదా?